మిత్రులారా, చాలామంది ఆక్యుపెంచర్కి సంబంధించి అలాగనే నేచర్ కేర్కి సంబంధించినటువంటి డైట్ని చెప్పారు. ఈ వైద్యాన్ని, ఈ వైద్య శాస్త్రాన్ని ఇంత చక్కటి విధానాన్ని అందించినటువంటి బుద్ధుడు, క్రీస్తు పూర్వం అందించినటువంటి ఆ మహనీయుడు వైద్య శాస్త్రాన్ని ప్రజలందరికీ తీసుకెళ్ళాలి, ప్రజలందరికీ మంచి ఆరోగ్యాన్ని అందించాలి. తక్కువ డబ్బులతోని తక్కువ టైంలో మన జబ్బులు తగ్గించుకోవాలి అనేది ఆ లక్ష్యంలో భాగంగా తిరుగుతున్నాం. దానిలో భాగంగా అనేక మంది ఖమ్మం నుంచి కూడా ఇప్పటికి నలుగురు ఐదుగురు వచ్చారు. ఎంత అద్భుతమైన మిరాకిలు జరిగాయంటే మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో అనేక మందికి ఇప్పటికీ వైద్యం అందించాము. చాలా తక్కువ టైంలో చాలా పెద్ద పెద్ద ప్రాణ ఆపరేషన్ చేయకుంటే చనిపోతారు అన్న వాళ్ళను కూడా మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో బ్రతికించాము. మీరు వారితో మాట్లాడొచ్చు, ఇప్పటికే వచ్చారు. మరిపెడ బంగ్లా డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ జీవన్ గారు వాళ్ళ రిలేటివ్ ఆయన గారు వచ్చారు. ఇంకా ఉపేందరు అనే ఖమ్మం అతను వాళ్ళ మేడానికి డిస్క్ ప్రాబ్లం ఉంటే చాలా తక్కువ టైంలో తగ్గించాం. ఇలా అనేక ప్రయోగాల్ని అనేక వైద్య చేసి తగ్గించినటువంటి రోగులు ఉన్నారు. హైదరాబాద్లో కూడా కోటి మంది పైగా ఉన్నారు కాబట్టి ఇక్కడ మరింత విస్తృతపరచాలి అనే దాని నుంచి చేశాం. అయితే మన చేతిలో మన ఆరోగ్యం లేకోకుండా అయిపోయింది. అయినప్పటికీ ఇందాక పెద్దలు భిక్షమయ్య గారు చెప్పినట్టు విధ్వంసం జరుగుతుంది. ప్రకృతి అంతా కూడా విధ్వంసం జరగటం ద్వారా మన చేతిలో లేకుండా పోతుంది. ప్రకృతిని కాపాడదాము, ప్రకృతిని రక్షిద్దాము అనుకున్న వాళ్ళు సరిగా రక్షించలేకపోవటం వల్ల, లేదా విధ్వంస చర్యలకి పులికొలపటం ద్వారా ప్రకృతి మన చేతిలో, పంచభూతాలు మన చేతిలో లేకుండా పోతున్నాయి. లేదా కాపాడదాము మేమున్నాము అనుకున్న వాళ్ళు కూడా సరిగా హ్యాండిల్ చేయకపోవటం వల్ల కూడా ప్రకృతిని మనం కాపాడుకోలేకపోతున్నాం. అయినప్పటికీ ఉన్న దాంట్లో ఆరోగ్యంగా ఉండటం ఎలా? ఈ ప్రకృతిలో, ఈ విశ్వంలో మానవులతో పాటు అనేక జీవరాశులు జీవిస్తున్నాయి. సరీసృపాలు, క్షీరదాలు, కీటకాలు, పక్షులు, అనేక జంతువులు మనతో పాటే జీవిస్తున్నాయి కదా. ఏ జీవైనా హాస్పిటల్కి వెళ్ళిందా? ఏ జీవైనా మందులు వాడిందా? ఏ జీవైనా శస్త్రచికిత్సకి వెళ్ళిందా? కానీ మనిషి మాత్రం ఎందుకు వెళ్తున్నాడు? ప్రకృతిలో మనతో పాటు జీవిస్తున్న ఏ జీవి కూడా ఏ మందులు వేయకోకుండా బ్రతుకుతున్నప్పుడు మనిషి మాత్రమే ఎందుకు వెళ్తున్నాడు అనే ప్రశ్న మనం వేసుకోవాలి. ఆ ఆలోచన కలిగించాలని సిద్ధార్థ ఆరోగ్య కేంద్రం ఒక ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే మనతో పాటే జీవిస్తున్నటువంటి జీవులన్నీ కూడా పంచభూతాల్ని అర్థం చేసుకొని పంచభూతాలకు అనుగుణంగా జీవిస్తున్నాయే. పక్షి దాని ఆయుష్ ప్రకారం జీవిస్తుంది, ఆవు దాని ఆయుష్ ప్రకారం జీవిస్తుంది, తాంబేలు ప్రకృతి నిర్దేశించిన ఆయుష్ ప్రకారం జీవిస్తుంది. కానీ మనిషి ప్రకృతి నిర్దేశించినటువంటి 100 సంవత్సరాల ఆయుష్ ప్రకారం ఎందుకు జీవించలేకపోతున్నాడు? 65 సంవత్సరాలకి ఆయుష్ ఎందుకు పడిపోయింది అంటే సరిగా ప్రకృతిని అర్థం చేసుకోలేకపోతున్నాం, ప్రకృతికి అనుగుణంగా జీవించలేకపోతున్నాం, పంచభూతాలకు అనుగుణంగా మనం జీవించలేకపోతున్నాం. పంచభూతాలైనటువంటి గాలి, నీరు, ఆకాశము, అగ్ని, ఇలాంటి ఈ పంచభూతాలని సరిగా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. మనతో పాటే శాస్త్రము, సాంకేతికం తెలవనటువంటి జీవులు పంచభూతాలని అర్థం చేసుకుంటున్నాయే, మనం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం అంటే పంచభూతాలు ప్రతి జీవి ఎన్ని నీళ్లు తాగాలి, ఎంత ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది ప్రకృతి నుంచి అర్థం చేసుకున్నాయి. మీరు చూడండి, జియోగ్రఫీ ఛానళ్ళు ఒక సింహము, ఒక పులో, ఒక లేడిని వేటాడి వేటాడి దాని మాంసాన్ని తింటాయి. తిన్న తర్వాత అదే గుంపులో నుంచి మరి ఏ లేడిని కూడా ముట్టుకోకుండా వస్తాయి. అంటే ఒకసారి కడుపు నిండితే, ఒకసారి ఆహారం తీసుకుంటే మరి మళ్ళీ అరిగిందాకా మరి ఆహారం తీసుకున్నటువంటి పద్ధతిని సింహం పాటిస్తుంది, పులి పాటిస్తుంది. మరి అదే పద్ధతిని మనుషులు పాటిస్తున్నారా? ఒకసారి తింటారు, తిన్న ఆహారం జీర్ణాశయంలో 4.5 గంటలు ఉంటుంది. 4.5 గంటల తర్వాత మరి అది అరిగినా అరక్కోకుండా పెద్ద పేగులకి, చిన్న పేగులకి, మలాశయంలోకి వెళ్ళిపోతుంది. అంటే 4.5 గంటలు అరిగించుకునే పనిలో మనం ఉంటున్నామా? లేదే. ఇప్పుడు తింటాం, 10 నిమిషాలు టైం ఇస్తే స్వీట్ ఉందంటే స్వీట్ తింటాం, ఒక అర్ధ గంట టైం ఇస్తే చికెన్ మటన్ ఉందంటే మళ్ళీ తింటాం. సింహం లెక్క, పులి లెక్క, లేకపోతే కుక్క లెక్క ఎందుకు ఉండలేకపోతున్నాం? మేక ఉంటుంది, ఆవు ఉంటుంది, అడవిలో పొద్దున్నాక మేస్తుంది, ఇంటికి వస్తుంది, నెవరేస్తుంది. నెవరేసేటప్పుడు గడ్డి వేయండి, ఆకులు వేయండి, తింటాయో. అంటే జీర్ణం చేసుకునేటువంటి పనిలో ఉన్నప్పుడు మేక కానీ ఆవు కానీ ఏ జంతువు కూడా మళ్ళీ ఆహారం తీసుకో. కానీ మనం జీర్ణం చేసుకునే ప్రక్రియలే మళ్ళీ ఆహారం తీసుకుంటున్నాం. అంటే పంచభూతాలకు విరుద్ధంగా జీవిస్తున్నాం. పంచభూతాలకి సరిగా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. వాళ్ళకి ఏ డాక్టర్ చెప్పాడు? కాబట్టి జంతువులు, మిగతా జంతువులు ఎలాగా ఆహారాన్ని తీసుకుంటున్నాయో, అరిగిందాకా మళ్ళా ఇతర ఆహారాన్ని ముట్టుకోకుండా ఎలా ఉంటున్నాయో అలా ఉండటం మనం చేసుకోండి. అప్పుడు మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. నీళ్లు తాగాలి. ఎంత తాగాలి? ప్రకృతి పంచభూతాలు మనల్ని ఆదేశించినాయి, ఇంత తాగాలి. ఎంత తాగాలి? మన బరువు, మన వయస్సు, దాన్ని క్యాల్కులేషన్ చేసుకోవాలి. బరువు ఇంటూ 6/100 వేసుకుంటే మీరు ఎన్ని నీళ్ళు తాగాలో తెలిసిద్ది. అన్ని నీళ్ళు తాగండి.
కానీ అలా తాగుతున్నామా? తాగం. ఎంత ఘోరంగా ఉంటారంటే, మన ఇంట్లో కారు ఉంటుంది, కారులో అప్పుడప్పుడు పొగలు వస్తాయి. ఎప్పుడు వస్తాయి? ఎప్పుడు వస్తాయి? కారులో రేడియేషన్లో పొగలు వస్తాయి కదా, ఎప్పుడు వస్తాయి? హీట్ అయినప్పుడు, అంటే రేడియేషన్లో నీళ్ళు పోయినప్పుడు. అప్పుడు నీళ్ళు పోసామనుకోండి, ఓనర్ డ్రైవర్ని తిడతాడు, ఇప్పుడు పోస్తున్నావు ఏంటిరా అని. పొగలు వచ్చినాయి కదా, పోస్తున్నా కదా అంటే ఇంజిన్ పాడైద్ది అని చెబుతాడు డ్రైవర్కి. ఎందుకు అరుతున్నారంటే ఇంజిన్ పాడైద్ది ఇప్పుడు పోస్తే. ఎప్పుడు పోయాలి? పొగలు రాకముందే పోయాలి. మానవ శరీరానికి ఎలా పోస్తున్నాం? కారు మీద ఉన్న శ్రద్ధ శరీరం మీద ఉంటుందా? ఎలా పోస్తున్నాం? దాహం వేసినప్పుడు, గొంతెండినప్పుడు, కుతిక పట్టినప్పుడు నీళ్లు తాగితే కణాలు చచ్చిపోవా? ఇది ప్రకృతి విరుద్ధంగా జీవించడం కాదా? కారుని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం, శరీరాన్ని అంత జాగ్రత్తగా చూసుకోవద్దా? ఇది 100 సంవత్సరాలు బ్రతకాల్సి ఉంటుంది కదా ఈ శరీరం. ఆరోగ్యంగా ఉండాలి కదా. 100 సంవత్సరాలు భిక్షమన్న చెప్పినట్టు బ్రతికిందాక ఆరోగ్యంగా ఉండాలి, బ్రతికినంత కాలం ఆరోగ్యంగా ఉండాలి. చనిపోయేటప్పుడు కూడా నా ఆయుష్ ప్రకారం సావాలి తప్ప అనారోగ్యంతో సావద్దని భిక్షమన్న అన్నాడే. ఆ కోరిక మనందరికీ ఉండొద్దా? అది ఉండాలంటే గొంతు ఎండినప్పుడు, కుతిక పట్టినప్పుడు కాదు, ప్రతి అర్ధ గంటకోసారి తాగండి. తాగిన నీళ్ళు 10 నిమిషాలు హీట్ అవుతాయి, 10 నిమిషాలు కూల్ అవుతాయి, 10 నిమిషాలు ఫిల్టర్ అవుతాయి. మొత్తం 30 నిమిషాల తర్వాత యూరినల్కి వెళ్తాం, పొట్ట ఖాళీ అయితే, రక్తం పలసనైద్ది. అన్నం తినేటప్పుడు కుతిక పట్టడం అనేది ఉండదు, ఎక్కిళ్ళు రావటం అనేది ఉండదు. అసలు లేచిన కాడి నుంచి మంచినీళ్ళే తాగం. అన్నం తినేటప్పుడు కుతిక పట్టిద్ది, అప్పుడు అంటాం ఏమే తలకా లేదా, అన్నం తినేటప్పుడు మంచినీళ్ళు పెట్టాలని సోయి లేదా అని అంటాడు. ఈయనకేదో సోయి అన్నట్టు, లేచిన కాడి నుంచి మంచినీళ్ళు తాగాలని సోయి అన్నట్టు. కాబట్టి మంచినీళ్ళు తాగటం అనేది ప్రకృతి పంచభూతాలు నిర్దేశించినట్టు మిగతా జీవులు ఎలా తాగుతున్నాయో సరిపడా నీళ్ళు తాగండి, సరైన సమయంలో నీళ్ళు తాగండి, సరైన ఆహారం సరిపడా ఆహారం ఎలా తీసుకోవాలో సరిపడా నీళ్లు తాగటం కూడా చేయండి. అలాగనే సరిపడా అగ్ని ఉండాలి. శరీరంలో పంచభూతాలు అగ్ని ఉంటుంది. సూర్యుని వేడి తలగటండి మనకి విటమిన్ డి అందటం లేదు. ఉదయం నుంచి ఏసీలో ఉంటాం, డ్యూటీలోకి వెళ్తే ఏసీలో ఉంటాం, నైట్ వస్తే ఏసీలో ఉంటాం. ఎక్కడ సూర్యుని వేడి, ఎక్కడ విటమిన్ డి, ఎక్కడ అగ్నిని మనం బ్యాలెన్స్ చేసాం? పంచభూతాల్లో అనేటువంటి అగ్ని కూడా బ్యాలెన్స్ చేయటం నేర్చుకోండి. ఉదయం 6 నుంచి 7 గంటల సమయంలో కనీసం ఒక గంట అర్ధ గంట ఇందాక చెప్పినటువంటి ఆసనాలు, యోగా, లేకపోతే ఏదో ఒక మెడిటేషను, సూర్యుని వెండకి నిలబడి సూర్యుని వేడిని గ్రహించండి, అగ్నిని బ్యాలెన్స్ చేయండి. పంచభూతాల్లో ఆకాశం ఉంటుంది, శూన్యం ఉంటుంది, దాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తున్నాం. నేను ఒక మాట అంటే మీరంతా బాధపడతారేమో కానీ అయినా అనాలి అనిపిస్తుంది. పశువులకు ఉన్న విశిక్షణ కూడా మనకు ఉంటుండే, నాతో సహా అనుకోండి. ఎప్పుడన్నా జ్వరం వస్తే మన ఇంట్లో కుక్కనో పిల్లినో మనం పెంచుకుంటే జ్వరం వచ్చినప్పుడు ఆహారం తీసుకుంటాయా? ఏమీ ముట్టవు. పిల్లిని కానీ కుక్కను కానీ పెంచుకునే వాళ్ళు గమనించండి, జ్వరం వచ్చినప్పుడు అంటే ఫాస్టింగ్ ఉంటాయి, ఆ శరీరాన్ని శుద్ధి చేసుకుంటాయి. ఆ రోజంతా ఉపవాసం ఉండి శరీరాన్ని శుద్ధి చేసుకుంటాయి. పంచభూతాల్లో భాగమైనటువంటి ఆకాశాన్ని బ్యాలెన్స్ చేసుకుంటాయి, శూన్యాన్ని బ్యాలెన్స్ చేసుకుంటాయి. కానీ మనిషి జ్వరం వచ్చినా బిర్రగా తినాల్సిందే, అనారోగ్యం ఉన్నా పొట్ట పగిలిపోవాల్సిందే. ఏమి క్రమశిక్షణ, ఏమి అర్థం చేసుకున్నట్టు మన పంచభూతాల్ని. మాట అంటే బాధపడ్డారు కదా, ఇప్పుడు అనటం తప్ప. కుక్కకి పిల్లికి ఉన్న విచక్షణ జ్ఞానం మనిషికి లేకో జీవించటం ద్వారా అనారోగ్యం అవుతున్నాం అని అంటే బాధపడ్డారు, బాధపడితే పడని అంటాం తప్పు కాదని నేను అనుకున్నా. ఈ విశ్వంలో భూమి మీద నీళ్లు ఎంత నీయో శరీరంలో కూడా అంత నీరు ఉంటుంది. భూమి ఎంత ఆకర్షణ శక్తి ఉంటుంది, ఎంత సారవంతంగా ఉంటుంది, భూమి కూడా మన శరీరంలో ఉన్నది. ఆ ఎర్తు, ఆ సారవంతం కూడా ఉంది. దాన్ని కూడా అర్థం చేసుకోండి. దానికి అనుగుణంగా ప్రకృతిలో మిగతా జీవులు ఎలా అర్థం చేసుకొని జీవిస్తున్నాయో అలా జీవించటం చెయ్యండి. పంచభూతాలకు అనుగుణంగా జీవించటం మొదలు పెడితే ఆరోగ్యంగా ఉంటాం. మా లక్ష్యం వెంకన్న గారు చెప్పారు కదా, హాస్పిటల్ ఖాళీ లేకుండా వారమంతా తిరుగుతాం అంటే సంపాదించుకోవటం కాదు. ఓకే, సంపాదించుకుంటాం, కానీ మా లక్ష్యం ఏమిటంటే భిక్షమన్న లక్ష్యం మాది ఏమిటి అని అంటే ఆరోగ్యంగా బతికినంత కాలం మనుషులంతా ఆరోగ్యంగా బతకాలి. హాస్పిటల్స్ లేని సమాజం ఈ సమాజంలో ఉండాలి. వైద్యుడు, వైద్య శాస్త్రం మాత్రమే ఈ సమాజంలో ఉండాలి. వైద్యుడు అంటే మన ఇంటిలో ఉన్నటువంటి మన వంటగదే మెడికల్ షాప్గా ఉండాలి. ఆ ఇంట్లో నివసించే అమ్మ నాన్న లేదా భార్యాభర్తలు వాళ్ళే డాక్టర్లుగా మారాలి. అందుకనే మా రహస్యాలు ఏమీ దాచుకోలే. వెంకన్న గారు చెప్పాడు కదా, ఎలా హార్ట్ అటాక్ రాకుండా ఎలా ఉండాలి, కిడ్నీ ఫెయిల్ కాకుంటే ఎలా ఉండాలి, హెయిర్ ఫాల్ కాకుంటే ఎలా ఉండాలి, అట్లా అనేక విషయాల మీద ఎందుకు చెప్పాము? దాచుకొని మీ దగ్గర ఓపీ తీసుకొని కొన్ని మందులు రాసుకోవచ్చుగా. కాదు, మేము బ్రతకాలి, మాకంటే మీరు చాలా అద్భుతంగా బతకాలి. ఈ సమాజంలో అందరూ హాయిగా బతకాలి. మా హాస్పిటల్ లేని సమాజం ఈ సమాజం రావాలి. అది ప్రకృతి సిద్ధార్థ ఆరోగ్య కేంద్ర లక్ష్యం. అందుకనే కోరి కోరి రిక్వెస్ట్ చేసి వీరారెడ్డి గారిని, నర్సయ్య గారిని, ఇమాము గారిని ఖచ్చితంగా మీరు పెట్టాల్సిందే. ఎందుకని మీరు సమాజం గురించి ఆలోచించే వాళ్ళు, మీ ఆలోచనకి మమ్మల్ని తోడు చేయండి, దీన్ని విస్తృతపడదాం, ఎక్కువ మందికి చెప్పుదాం అని అంటే మా అభిప్రాయాన్ని మన్నించి చాలా చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఇది ఇంతటితో ఆగొద్దు, ఇది మరింత ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ ఇందాక చెప్పాను కదా సారు జీవన్ గారని, వాళ్ళ మర్దలకి అర్ధరాత్రిన సయాటికా ప్రాబ్లం వచ్చింది. నీరు ఆర్థోకు చూపెట్టారు. చూపెడితే ఆపరేషన్ తప్ప ఇంకేం కాదు అని చెప్పారు. వెళ్ళాల్సింది ఆపరేషన్కి అని చెప్పారు. సారు నాకు ఫోన్ చేశారు, వాళ్ళ బ్రదరు ఫోన్ చేసి, అన్నయ్య ఇలా ఉంది, ఎలా ఏం చేద్దాం అని అంటే, నాకు తెలిసిన డాక్టర్ గారు ఉండు ఖమ్మంలో, ఆయన గారితో మాట్లాడదాం అన్నారు. మాట్లాడారు. పడుకోలేకపోతుంది కదా, కూర్చోలేకపోతుందిగా, ఒక 10 నిమిషాలు పడుకుంటుంది, వాట్సాప్ కాల్ చేయండి, 10 నిమిషాలు పడుకుంటే ఉదయం నా దగ్గరికి రండి, పడుకోలేకపోతే నా వైద్యం తప్పు, నేను డాక్టర్ని కాదు, రాకండి, ఎక్కడికైనా వెళ్ళండి అని. అదే మాటని సారు వాళ్ళ బ్రదర్కి చెప్తే నవ్వాడు. నవ్వి నమ్మలే. ఆన్లైన్లో 10 నిమిషాల్లో చెప్తే పడుకోవటమా, న్యూరోకి సాధ్యం కాంది అని పట్టించుకోలే. మళ్ళీ సారు ఫోన్ చేసి చేసావా డాక్టర్ గారు అని, చేయలేదంటే ఆయన గారి ఫోన్ కలిపారు. కలిపి మాట్లాడితే 10 నిమిషాలు పడుకుంది. పొద్దున్నే వచ్చింది. 15 రోజులు వాళ్ళ కూతురు పెళ్ళి, ఏడ్చింది, నేను పెళ్ళి చూడలేకపోతాను తగ్గదని. అర్ధ గంటలో ఆమె అంతటా ఆమె నడుచుకొని, ఇద్దరు పట్టుకొని వచ్చారు. ఆమె అంతటా ఆమె నడుచుకుంటూ వచ్చి 10 రోజులు తగ్గిపోయింది. ఇంకొక 2 విషయాలు చెప్తా. ఒక ఆమె సూసైడ్ చేసుకొని చచ్చిపోదాం అనుకుంది. మోకాళ్ళు బాగా స్పెల్లింగ్ వచ్చింది. ఇద్దరు పట్టుకుంటే బాత్రూంలోకి వెళ్ళటం లేదు, ఈ జీవితం ఎందుకని చచ్చిపోదాం అనుకుంది. ఒకరోజు నా YouTube natural health guru PCV అని ఉంటుంది, న్యాచురల్ హెల్త్ గురు PCV అని ఉంటుంది. యూట్యూబ్లో నా చూసి వాళ్ళ బ్రదరు వాళ్ళ సోదరికి ఫోన్ చేసి, ఈ డాక్టర్ గారు నాకు తెలుసు, ఉదయం వెళ్దామంటే సర్లే ఎక్కడ ఏ భగవంతుడు ఉన్నాడు, ఆయన కూడా ఒక భగవంతుడేమో వెళ్దాం అనుకున్నది. అనుకొని వాళ్ళ సోదరి మాట వాళ్ళ బ్రదర్ మాట విని వచ్చి ఇద్దరు పట్టుకొని వచ్చారు. బల్లా మీద పడుకుంటే పడుకోలేకపోతుంది, ఎక్కలేకపోతుంది, మోకాలు సహకరించడం లేదు. ఇంకో చిన్న బల్లా ఉంటే ఇంకో గదిలో ఆ బల్లా మీద పడుకోబెట్టి చేశాను. అర్ధ గంటలో వదిలిపెట్టి వస్తే 50 అడుగులు నడుచుకుంటా నా రూమ్ దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడి ఏడ్చి, సార్ నేను చచ్చిపోదాం అనుకున్నాను, బతికిచ్చారు మీరు దేవుడు అని చెప్పారు. అట్లా అనేక ఒక సోదరికి కోదాడ డాక్టరు చచ్చిపోతావు అన్నాడు. ఇప్పుడు ఇమ్మీడియట్లీ ఆపరేషన్ చేయకుంటే చచ్చిపోతారు, ఈ అమ్మాయికి అపెండిక్స్ ఉంది, అలాగే గ్లాల్ బ్లాడర్లో స్టోన్ ఉన్నాయి, కిడ్నీలో స్టోన్ ఉన్నాయి, ఇమ్మీడియట్లీ ఆపరేషన్ చేయాలన్నారు. వాళ్ళ అంకులు నాకు తెలుసు, ఇంజనీరింగ్, ఫోన్ చేశాడు, సార్ మీకు తెలిసిన హాస్పిటల్ ఉంటే చెప్పండి, ఇమీడియట్లీ హాస్పిటల్ ఆపరేషన్ చేయాలంటాను. పలానా హాస్పిటల్కి వెళ్ళండి, నా పేరు చెప్పండి, ఓపీ తర్వాతలే మీరు వెళ్ళండి అన్న. తర్వాత ఎందుకో డౌట్ వచ్చి ఒకసారి మీరు నాకు రిపోర్ట్స్ పెట్టండి అన్న. పెట్టారు. ఒక గంట ఆగండి, ఓపీ తీసుకోకండి, ఒక గంటలో మీరు చికిత్స చేసుకొని నేను చెప్పిన పాయింట్లు ఒత్తుకోండి, చికిత్స చేయండి, గంట తర్వాత తగ్గితే నా దగ్గరికి ఉదయం రండి, నేను హైదరాబాద్లోనూ, తగ్గకుంటే నా దగ్గర రాకండి, మీరు ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళండి, నా పేరు చెప్పండి, మీకు కన్స్ట్రక్షన్ ఇస్తారు అని చెప్పారు. గంట వెయిట్ చేశారు, తగ్గిపోయింది. అసలు ఇప్పుడు జబ్బే తగ్గిపోయింది. ఏమన్నారు? 24 గంటలు జబ్బు, 24 గంటలు ఆపరేషన్ చేయకుండా చచ్చిపోతారు. గ్లాల్ బ్లాడర్లో స్టోన్, కిడ్నీలో స్టోను ఇమీడియట్లీ చేయాలని అట్లా అనేక మందిని ఈ సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో, ఇల్లిందలో, వత్సవాయిలో, ఖమ్మంలో, హైదరాబాద్లో ఇప్పటికే వందల మందిని చికిత్స నివారణ సలహాలు ఇచ్చాము. మరింత ఎక్కువ మందిని దీంట్లో మీ కుటుంబ సభ్యుల్ని, మీ మిత్రుల్ని, మీ శ్రేయాభిలాషుల్ని అనేక మందిని దయచేసి ఇన్వాల్వ్ చేయండి. డైట్ కొంచెం మెడిసిన్, 80% డైట్, 20% మందులు, తక్కువ కాలంలో తక్కువ డబ్బులతోని మీరు ఆరోగ్యంగా ఆనందకరమైన సమాజాన్ని నిర్మించడానికి మీరు కూడా భాగస్వాములు అవుతారని, భాగస్వాములు కావాలని 9494446262 నా నెంబర్, 9494446262. నేచురల్ హెల్త్ గురు PCV. మరిన్ని సమాచారం కోసం నా యూట్యూబ్ని చూడండి. 9494446262, natural health guru PCV. Thank you.